Good morning viewers. ఈరోజు మనము Roopchand fish curry ఎలా చేయాలో చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొబ్బరి, తర్వాత చింతపండు అది సోక్ చేసి పెట్టాను. ఇదే ఫిష్, వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఆనియన్స్. సో ఇప్పుడు మనము కడాయి పెట్టుకుందాము. ధనియాలు లైట్గా రోస్ట్ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర కూడా రోస్ట్ చేసుకుందాము. ఇది మనం మిక్సీ వేసుకుందాము. జీలకర్ర, ధనియాలు, తర్వాత వెల్లుల్లిపాయలు, కొబ్బరి. కొబ్బరి మీరు చూసుకోండి, అంటే కొంచెం వేస్తే సరిపోతుంది. ఒక 2-3-4 టేబుల్ స్పూన్స్. ఇది మిక్సీ చేసిన పేస్ట్. సో ఇప్పుడు మళ్ళీ మనము కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుందాము. ఇది ఫిష్ మనము ఫస్ట్ ఊరికే ఆయిల్లో రోస్ట్ చేసుకుందాము. సో టేస్ట్ కొంచెం బాగుంటుంది ఇలా చేస్తే. అంటే వాష్ చేసిన దానికి పసుపు పెట్టి కొంచెం లైట్గా రోస్ట్ చేస్తున్నాను. సో ఇది రోస్ట్ చేసిన ఫిష్. ఇప్పుడు మళ్ళీ అదే కడాయిలో ఆనియన్స్, అల్లం వెల్లిపాయ పేస్ట్, తర్వాత మనం మసాలా పేస్ట్, ఇది ఆయిల్లో కొంచెము ఫ్రై చేసుకుందాము. ఇది ఎక్కువ.
మనము ఈ కొబ్బరి పేస్ట్ని మనం కొంచెం రోస్ట్ చేస్తున్నాం కదా, అలాగే పసుపు కూడా కొంచెం వేసి రోస్ట్ చేస్తున్నాను. తర్వాత సోక్ చేసుకున్న టామరిండ్ పల్ప్ ఏదైతే ఉందో అది వేద్దాము. ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం వేస్తున్నాను నేను, మీరు చూసేసుకోండి. అలాగే సాల్ట్ ఒకసారి మిక్స్ చేసుకుందాము. తర్వాత మనము పులుపు బట్టి మనము వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో కొంతసేపు దీన్ని బాయిల్ అవనిచ్చి ఈ రోస్ట్ చేసిన ఫిష్ దానిలో మనం ఈ గ్రేవీలో వేసేద్దాము. ఈ కర్రీలో మనము 1 టేబుల్ స్పూన్ మెంతిపిండి కూడా యాడ్ చేస్తే మన కర్రీ చాలా టేస్ట్ వస్తుంది. ఇంకా మన కర్రీ రెడీ అయిపోయిందండి, ఫిష్ కర్రీ.
సో ఈ ఫిష్ కర్రీ మీరు కూడా మీరు ఇంట్లో నా ఈ మెథడ్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక please like, share and subscribe my channel.